హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే అమీబియాసిస్ వల్ల కానీ మరియు బ్లీడింగ్ పైల్స్ వల్ల కానీ మోషన్స్ వెళ్ళినప్పుడు రక్తం పడడము, బంక విరేచనాలు కావడం లాంటి సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని వెంటనే తగ్గించే ఒక అద్భుతమైన ఆయుర్వేద వైద్యాన్ని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా మీ వ్యూవర్స్, ఇవి మర్రి ఊడలు. మర్రి ఊడలను తీసుకొచ్చి ఎండించడం అనేది జరిగింది. సో ఈ మర్రి ఊడలతో పాటుగా మర్రి బెరడును కూడా మీరు తీసుకువచ్చి ఎండలో ఎండించి, ఎండిన తర్వాత ఇలా చూర్ణంలాగా చేసి ఏదైనా డబ్బాలో భద్రంగా పెట్టుకోండి. సో ఇది మర్రి ఊడలు మరియు మర్రి బెరడు కలిపి చేసినటువంటి చూర్ణం ఇది. ఈ మర్రి ఊడలను ఎలా సేకరించాలి మరియు ఈ మర్రి ఊడల అనేక ఉపయోగాలను నా ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. సో మీరు చూడండి, ఆ వీడియో ఫుల్ వీడియో చూస్తే ఇంకా మర్రి చెట్టును ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది బియ్యం కడిగినటువంటి నీళ్లు. అంటే ఏవైతే మనం బియ్యం కడుగుతామో కడిగిన తర్వాత నీళ్ళు ఏవైతే పారబోస్తారో సో అవి పారబోయకుండా ఈ విధంగా ఒక గ్లాసులో తీసుకోండి. బియ్యం కడిగినటువంటి నీళ్లను తీసుకొని ఇందులో ఈ మర్రి ఊడల చూర్ణం ఏదైతే ఉందో దీన్ని ఒక మూడు గ్రాముల మోతాదు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఈ బియ్యం కడిగినటువంటి నీళ్ళలో బాగా కలిపి దీన్ని త్రాగేసేయండి. ఇలా ఈ మర్రి ఊడలు మరియు మర్రి బెరడుతో చేసినటువంటి చూర్ణాన్ని బియ్యం కడిగినటువంటి నీళ్ళలో కలిపి త్రాగరంటే నెత్తురు మరియు బంక విరేచనాలు వెంటనే తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.